మహాలక్ష్మి, జనార్దన్, గిరి, అర్చన నలుగురు సోఫాలో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడు సీత, మధుమిత ఇద్దరు కూడా మహాలక్ష్మి దగ్గరకు వస్తారు. అత్తయ్య గారు, మా అక్క మీతో ఏదో మాట్లాడాలంట, మిమ్మల్ని ఏదో అడగాలనుకుంటుందంట అని చెప్పేసి సీత చెప్తుంది. నా దగ్గర నీకు మొహమాటం ఎందుకు మధు, ఏంటో చెప్పు అని చెప్పేసి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. రిసెప్షన్ ఫొటోస్ వచ్చాయంట కదా, ఒక్కసారి నేను ఆ ఆల్బమ్ చూడాలండి అని చెప్పేసి మధుమిత మహాలక్ష్మిని అడుగుతుంది. అప్పుడే రేవతి, చలపతి ఇద్దరు కూడా వచ్చి సీత పక్కన నుంచుంటారు. ఇప్పుడు ఆ ఆల్బమ్ నీకెందుకు మధుమిత అని చెప్పేసి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. సీత ఆ ఆల్బమ్ గురించి ఏదో చెప్పింది, ఆ ఆల్బమ్ చూస్తే సీత చెప్పింది నిజమో కాదో నాకు తెలుస్తుంది కదా అని చెప్పేసి మధుమిత అంటుంది. మీరు చూపించకపోతే మా సీత చెప్పిందే నిజమని నేను నమ్మాల్సి వస్తుంది. నాకు ఆ ఆల్బమ్ చూపిస్తారా లేకపోతే నన్ను ఇక్కడి నుంచి ఇప్పుడే వెళ్ళిపోమంటారా అని చెప్పేసి మధుమిత మహాలక్ష్మిని అడుగుతూ ఉంటుంది. ఇంకా మహాలక్ష్మి ఒక్కసారి షాక్ అయి అలానే చూస్తూ ఉంటుంది. అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.